హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి, నా బాధ నా పిల్లల బాధ అర్థం చేసుకొని ముందుకొచ్చి హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి నేను చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. ఇవాళ ఒక్క అక్క అయితే ఇంట్లోకైతే కిరాణం సామాన్ అయితే ఇప్పించింది ఫ్రెండ్స్. ఆ కిరాణం సామాన్ అయితే చిన్నోడు చూస్తాడు. ఒకటి బియ్యం బత్త, నూనె ప్యాకెట్లు, ఉల్లిగడ్డ, చక్కెర, రవ్వ, పప్పులు, సబ్బులు, ఇడ్లీ రవ్వ, జీలకర్ర, పచ్చడి, చింతపండు, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. అన్నీ అయితే అక్క ఇప్పించింది. ఏమేమి అవసరమని అడిగింది. అవన్నీ మీకైతే చూస్తాను. మా చిన్నోడైతే చూస్తాడు ఫ్రెండ్స్, మీరైతే చూడండి. అవైతే సామాన్లు అయితే చిన్నోడు చూస్తాడు, చూస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఒక జేసీరామ్ బియ్యం బత్త. మమ్మీ ఇవే కొంచెం మంచిగా ఉంటుందని ఇవే తెచ్చాం. రైస్
సన్నం అవుతుంది కొంచెం, అన్నం అయితే అన్నం అరుగుతుంది తొందరగా.
కొంచెం సన్నం అవుతున్నాయని ఇవే తీసుకుంటున్నాం. అవును ఫ్రెండ్స్, ఒక బియ్యం బత్త, ఇంకా మిగిలిన సామాను ఉన్నది. ఒక చాపత్త, సంతూర్ సబ్బు, ఒక కారపొడి. బిల్ అయితే ఇంత అయింది ఫ్రెండ్స్. అంటే అయితే మనకైతే ఇంత సామాన్ అయితే తీసుకున్నది. సంతూర్ సబ్బులు, 2 కొబ్బరి నూనె డబ్బాలు, 2 సర్ఫ్ ప్యాకెట్లు, మినప్పప్పు, జీలకర్ర, 2 నూనె ప్యాకెట్లు, చక్కెర, రవ్వ 2 kgs 1 kg తీసుకున్నది. ఒక పచ్చడ, ఇంకొకటి చింతపండు, 2 బిస్కెట్ ప్యాకెట్స్. ఇది దీనికి చాపత్తకు వచ్చింది.
బూస్ట్,
ఇడ్లీ రవ్వ అంటే అయితే మంచిగా తీసుకున్నది. కందిపప్పు, సంతూర్ సబ్బులు, బట్టల సబ్బులు, ఉల్లిగడ్డ. అంతే ఫ్రెండ్స్. ఆంటీకి అయితే చాలా చాలా thank you. మా వీడియోలు కొంతమంది షేర్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్,
ఇంకా కొంచెం మంది ముందుకొచ్చి హెల్ప్ చేస్తారని అడుగుతున్నాను.
హెల్ప్ చేయాలని కోరుతున్నాం.
ఆ అక్కకైతే చాలా ధన్యవాదాలు. ముందుకొచ్చి మాకైతే ఇంట్లోకి కిరాణా సామాన్ అయితే ఇప్పించింది.
పిల్లలు చిన్నోళ్ళకు చదువుకు సుత్తా హెల్ప్ చేస్తున్నారు. ఏదైనా ఇబ్బంది అయితే ఫోన్ చేయండి అక్క అంటున్నారు. అడగ ముందుకే అన్నం పెడుతున్నారు ఫ్రెండ్స్. మీరు అందరికైతే నేను చాలా ఈ బియ్యం బత్త అయితే కొంచెం అన్నం అరుగుతుంది, వరకు అన్నం అరగపోయేది. అందుకని ఏం బత్త తీసుకోవాలని అడిగితే ఈ బత్త తీసుకోమన్నాం అక్కనైతే. అక్క అయితే ఈ బత్త తీసుకున్నది. కొంచెం సన్నం అవుతుంది అన్నం, తొందరగా అరుగుతుంది. అందుకని చిన్నోడైతే ఆ బత్త అయితే తీసుకొచ్చిండు.
ఇంకో డజన్ కోడిగుడ్లు అయితే తీసుకున్నది ఆంటీ. ఒక 6 కోడిగుడ్లు తీసుకున్నది.
అక్కకైతే చాలా చాలా ధన్యవాదాలు. చాలామంది అక్కలు కానీ, చెల్లెలు కానీ, అన్నలు కానీ, తమ్ముళ్ళు కానీ అందరు ముందుకు వచ్చి అయితే మాకు కొంచెంలో కొంచెమైనా హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక్క పూట తినగలుగుతున్నానంటే మీరు హెల్ప్ చేస్తేనే నేను తినగలుగుతున్నాను. చాలామంది అక్క మందులు వాడుతున్నావా అని అడుగుతున్నారు. నేనైతే కొన్ని బలానికి మందులు వాడుతున్నాను. కాలుష్యం ట్రబుల్, అవి కాలుష్యం పెంచేది టాబ్లెట్స్ ఉంటాయట, అవైతే కొన్ని టాబ్లెట్స్ అయితే వాడుతున్నాను. కొంచెం బీపీ డౌన్ అవుతుంది, బీపీకి గోళీలు వాడుతున్నాను. ఎందుకంటే వాడి వాడి ఉన్నాను కానీ ఫ్రెండ్స్, వాడి వాడి ఉన్నట్ల వేసుకున్నట్ల పేదిప్పినట్టు అవుతుంది. అందుకని కొన్ని కొన్ని వేసుకుంటున్నాను. పండ్లు తింటాను, బలానికి పండ్లు తీసుకొచ్చుకో అక్క అని అంటున్నారు. బలానికి సుత చిన్నోడైతే పండ్లు తీసుకొచ్చిండు, పండ్లు సుత తింటున్నాను. ఏదైనా ఇబ్బంది అయితే ఇంట్లోకి లేకున్నా కానీ పిల్లలకు చదువుకు గురించి ఏదైనా ఇబ్బంది అయితే ఫోన్ చేయండి అక్క, ఫోన్ చేయకున్నా కానీ మెసేజ్ పెట్టండి, మేము ఏ హెల్ప్ అయినా చేస్తాం అక్క అని అంటున్నారు చాలామంది. నేను అందరికైతే చాలా చాలా రుణపడి ఉంటాను. కొంతమంది వీడియో కాల్ చేస్తూ చూస్తున్నారు, అక్క మా హెల్త్ బాగున్నదని అడుగుతున్నారు. అప్పటికిప్పటికైతే కొంచెం బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం ఫుడ్ అన్నం తింటున్నాను, గోళీలు వేసుకుంటాను కాబట్టి కొంచెం బాగానే ఉన్నాను. కానీ ఒక్కొక్కసారి 4 రోజులు మంచిగా ఉంటాను, ఒక 4 రోజులు అంత వీక్ అయినట్టు అయ్యి పానం అయితే చేత కాదు. కాలెక్కలు గుంజుతానే కొంచెం నీరు వచ్చినట్టు అవుతుంది. ఎందుకంటే ఒక్కొక్కడ కూర్చున్నాడు కాబట్టి, ఊక వండుడు కాబట్టి బొక్కలు వచ్చినట్టు అవుతాయి. ఈ చేయితోటి అయితే కొంచెం కొంచెం అన్నం అయితే తింటున్నాను. కానీ ఈ రెక్క గుంజుకొస్తుంది, ఈ రెక్క అయితే ఇట్లా పైకి లేవదామన్నా లేవట్టరాదు. ఈ నెత్తికి నూనె పెట్టుకుందామన్నా పిల్లలే ఇక అప్పుడప్పుడు ఇట్లా నెత్తికి పెట్టుకుంటాను, ఎందుకంటే మొత్తమే సడ్డమన్నట్టు ఉంటే అట్లనే అవుతుందని ఇక కొంచెం కొంచెం ట్రై చేస్తాను. కానీ కొంచెం ఎందుకంటే రోజు రోజుకి కండన్నది తగ్గిపోతుంది. ఎందుకంటే ఈ ప్రాబ్లం అలాంటిదట, రోజు రోజుకైతే కండ తగ్గిపోతుంది. కానీ డాక్టర్లు అయితే మంచి ఫుడ్ తీసుకొని మంచి బలానికి అయితే మందులు వాడండి అమ్మ అంటున్నారు. బలమైన మందులు అయితే వాడుతున్నా. చాలా చోట తిరిగిన ఫ్రెండ్స్, తిరగనిది ఏడా లేదు, అంతటా తిరిగి తిరిగి ఇప్పుడు నా ప్రాబ్లం వచ్చేసి చాలామంది ఎన్ని సంవత్సరాలు అవుతుంది అక్క అని అడుగుతున్నారు. 10 సంవత్సరాలు అవుతుంది.
ఎందుకంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడు కొంచెం తీరుంటాం, ఇంకో సంవత్సరం వచ్చిందనుకో డిఫరెన్స్ అన్నట్టు కొంచెం కొంచెం కండ తగ్గిపోతున్నాను అన్నట్టు. ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది. చిన్నోడైతే ఇప్పుడు 5 సంవత్సరాల బట్టి ఇంట్లో పనులు అయితే చేస్తున్నాడు. చిట్టి కొన్ని కొన్ని పనులు చేస్తే చిన్నోడే బోళ్ళు అమ్ముతాడు, ఊడుతాడు, చల్లుతాడు, వంట చేస్తాడు. నన్ను లేవట్టినా కూకుండా పెట్టినా చిన్నోడు చేస్తాడు. చిట్టి కొన్ని పనులు చేస్తుంది. నాకు వాళ్ళ ఇంటికాడ ఉంటే అన్నం తినిపిస్తారు, లేకపోతే వాళ్ళు స్కూల్ పోగానే తినిపిస్తారు, లేకపోతే నేను కొంచెం కొంచెం తింటాను. ఎందుకంటే వాళ్ళు స్కూల్ పోతారు కాబట్టి నేను కొంచెం కొంచెం తింటాను. ఫ్రెండ్స్, వాళ్ళు పిల్లలకు నేను చేసి పెట్టన్నా వాళ్ళు నాకు చేసి పెడుతున్నారు. మీరు అందరూ అయితే అక్క నువ్వేది బాధపడకు, నువ్వు ధైర్యంగా ఉంటే పిల్లలకు తోడుగా ఉన్నట్టు ఉంటుంది అక్క, ఏంటన్నా మాటిన రావాలి, ఎందుకంటే తల్లి పోతే తల్లి దొరకదు కదా అక్క అని చాలామంది ధైర్యం చెప్తున్నారు. ఎందుకంటే నేను ఉన్నంతసేపు కలో గంజి అయితే పిల్లల్ని అయితే చూసుకుంటాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ అయితే ఎప్పటికీ నా పిల్లలకు ఉండాలి. నేను ఉన్నా లేకున్నా కానీ నాకు ఒక్కటే కోరిక ఫ్రెండ్స్, వేరే కోరికలు ఏం లేవు. నేను ఉన్నంతసేపు ఏదో నా పిల్లల్ని అయితే చూసుకుంటున్నాను, మీరు చూసుకుంటున్నారు. నేను లేకున్నా కానీ నా పిల్లల్ని అయితే మీరైతే తోడుగా నీడగా ఉండి నా పిల్లల్ని అయితే చూసుకోవాలి, మీ పిల్లల లెక్కనే చూసుకోవాలి ఫ్రెండ్స్. అదొక్కటే కోరిక. నాకు చాలా చెప్పుకోవాలనిపిస్తుంది బాధలన్నీ. నేనైతే ప్రతి వీడియోలో అయితే చెప్పుకుంటున్నాను, నా ప్రాబ్లం గురించి అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది రోజు రోజుకి కండన్న తగ్గిపోతుంది, కానీ ఆ గవర్నమెంట్లు మందులు కనిపెట్టాలని నేనైతే అడుగుతున్నాను. ఎందుకంటే ఈ ప్రాబ్లం చాలా ఇబ్బంది. ఇది అన్ని పరిస్థితులకు అన్ని రోగాలకు మందులు ఉన్నాయి, కానీ ఈ రోగానికైతే ఓన్లీ బలానికే వాడాలంటున్నారు. ఊక వండుకున్నా కానీ బొక్కలు వస్తాయి, మంచాల వండుకొని ఉంటే ఇది పెద్ద మాకు ఒక్కొక్క నరకం లెక్క అనిపిస్తుంది. కానీ పిల్లల కోసం ఈ కష్టమైన మనం కష్టాల పడ్డా మంచిదే, కానీ పిల్లల కోసం ఉండాలని, వాళ్ళ కోసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే నాకు ఏ రంది ఉండదు ఫ్రెండ్స్. అదొక్కటే ఆ దేవుడిని అయితే కోరుచున్నాను. మీ అందరికైతే చాలా చాలా రుణపడి ఉంటాను. అక్క మా ఇంట్లోకైతే నువ్వు కిరాణా సామాన్ ఇప్పించినావు కదా, నీకైతే చాలా చాలా రుణపడి ఉంటాను నా జీవితకాలం. అందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. అట్నే నా వీడియోలు కొంతమందికి చేర్చండి, ఎందుకంటే కొంతమంది చూస్తే ముందుకొచ్చి కొంచెంలో కొంచెం హెల్ప్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరికైతే చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మాకు హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి చాలా చాలా రుణపడి.
మాకు హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు. మాకు అడ్రస్ అడుగుతున్నారు. మా అడ్రస్ వచ్చి మా village Mogulapalli, district Jayashankar Bhupalpally, mandal Mogulapalli, state Telangana, pin code 506366.
మొగుల పెళ్ళి
మా అడ్రస్ అయితే అది ఫ్రెండ్స్.
మాకు హెల్ప్
మాకు హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు.
చేసే ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు.
బాయ్.